హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బెల్లం పరమాన్నం అండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి నా మెథడ్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా ఒక గిన్నె తీసేసుకోవాలి. గిన్నె తీసేసుకొని ఒక కప్పు బియ్యం తీసేసుకోవాలండి. బియ్యాన్ని బాగా నీళ్లు పోసేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకోవాలండి. నేను కడిగేసి తీసుకొని వస్తాను. చూడండి, ఇలా కడిగేసుకోవాలి. బియ్యాన్ని ఇలా కడిగేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకో గిన్నె తీసేసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు వచ్చేసి శనగపప్పు తీసేసుకొని నీళ్లు పోసేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలండి. ఈ విధంగా కడిగేసుకొని మూత పెట్టేసుకొని ఈ రెండింటిని పక్కన పెట్టేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే పాయసం చేసుకుంటామో పరమాన్నము ఆ గిన్నె తీసేసుకొని శనగపప్పు వేసేసుకోవాలి. నానబెట్టిన శనగపప్పు వేసేసుకోవాలి. నేనైతే ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకు నానబెట్టేసుకున్నానండి. అలాగే బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. బియ్యం వేసేసుకొని పాలు పోసేసుకోవాలండి. ఇలా నేనైతే మూడు కప్పుల పాలు, ఒక కప్పు వాటర్ పోసేసుకుంటున్నాను. మీరు వాటర్ మూడు కప్పులు వాటర్ పోసేసుకొని ఒక కప్పు పాలైనా పోసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకుందాము. అది ఉడుకుతూ ఉంటుంది. మనం ఒకవైపు బెల్లాన్ని తురిమేసుకుందాము. చూడండి, ఇలా బెల్లం తీసేసుకోవాలండి. బెల్లం తీసేసుకొని బెల్లాన్ని తురిమేసుకొని ఇలా కొలిచేసుకోవాలి. ఈ బెల్లాన్ని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో కొలుచుకోవాలి. ఒక కప్పు బెల్లము అలాగే హాఫ్ కప్పు తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇంతవరకు తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కరిగించేసుకోవాలి. బెల్లంలో ఏదైనా నలకలు ఉంటే పోతాయి, మనం వడగట్టేసుకోవాలి. తర్వాత ఇలా బెల్లం కరిగిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం రైస్ చూద్దాము. చూడండి, ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ కొంచెం మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం వేరొక గిన్నెలో కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని జీడిపప్పు వేసేసుకోవాలండి. జీడిపప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కిస్మిస్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత తీసేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి పాయసంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ చూద్దాము. ఇలా రైస్ని బాగా కలుపుకుంటూ ఉడికించేసుకోవాలండి.
ఇలా కలిపేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించేసుకోవాలి. చూడండి, నేను ఎలా కలుపుకుంటున్నానో అలా కలిపేసుకోవాలి. ఇలా మ్యాష్ చేస్తున్నట్టుగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం ఏమో ఒక రెండు మూడు ఇలా యాలకులు తీసేసుకొని ఇలా దంచేసుకొని వేసేసుకోవాలి ఫ్లేవర్ కోసము. ఇలా కలిపేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిక్కబడాలి మనకి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూపిస్తాను చూడండి అండి. పప్పు కూడా బాగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలియబెట్టేసుకోండి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వాలండి. కాస్త వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి బాగా చల్లారాలి. కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. ఇలా కలుపుకుంటూ చల్లార్చుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఏమో నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. ఆ వేడికి కరిగిపోతుంది. అలాగే మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ పరమాన్నంలో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా వేసేసుకుంటేనే మనకు పాలు విరగకుండా ఉంటుందండి. రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పరమాన్నం వచ్చేసి చాలా సూపర్గా ఉంటుందండి. క్రీమీ క్రీమీగా చల్లారిన తర్వాత కూడా గంట రెండు గంటలకైనా ఇలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.